నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. అయితే జూబ్లీ హిల్స్ ప్రచారంలో congress పార్టీ మంత్రులు అవుపడకపోవడంలో చాలా వరకు ఏదో ఏదో కారణాల వల్ల మాట్లాడుకున్నారు. అయితే వీళ్ళు ప్రచారం చేసుడు బంద్ చేసుడు ఏంది? ఒకరోజు రేవంత్ రెడ్డి వచ్చిండు, రోడ్ షో పెట్టిండు, తర్వాత అవుపడకపోవడేంది? తర్వాత మంత్రులు అయితే జాడపత్త లేకుండా ఆ జూబ్లీ హిల్స్లోనే తిరుగుతలేరు, అసలు ఏమైంది వీళ్లకు అన్నట్టుగా చాలామంది ఆశ్చర్యంగా ఆలోచిస్తున్న టైంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఏమో జోర్దార్గా జోర్దార్గా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అదే నిరుద్యోగులు ప్రచారాలు చేస్తూ ఉన్నారు, లేకుంటే congress పార్టీని గెలిపించొద్దు, వాళ్ళకు ఓటేయద్దంటూ స్వతంత్ర అభ్యర్థులు కూడా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా గొప్ప ప్రచారం ఏంటంటే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారిని మరి గింతగానం ప్రచారం చేస్తారని ఎవ్వరు ఊహించుకోలేదు. వీళ్ళను ఆడికి పోయి ప్రచారాలు చేయమంటే వీళ్ళు గాడిద మీద గాడిద మీద వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి యొక్క ఫోటోను అతికిచ్చి ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. ఆ విషయాన్ని మీరు చూస్తే నవ్వు అస్సలు ఆపుకోలేరు. ఒకసారి చూసే ముందు మనం ఎందుకు ఇట్లా చేశారు, ఏంది కథ అనేది పూర్తిస్థాయిలో చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటోలు గాడిద కట్టి ఊరేగింపు. జనగామ జిల్లా చీటకోడూరు గానుగుపహాడ్ గ్రామాల వంతెనల రెండు సంవత్సరాల కింద కూలిపోయినా ఇప్పటి వరకు పట్టించుకొని ప్రభుత్వ వంతెనలను వెంటనే నిర్మించాలి డిమాండ్ చేస్తూ గాడిదకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటోలు అంటించి జనగామ పట్టణాల్లో ఊరేగింపు చేసిన చీటకోడూరు గానుగపహాడు గ్రామాల ప్రజలు గాడిదతోనే కలెక్టరేట్ ముందు ధర్నాకు అడ్డుకున్న పోలీసులు. మరి వాళ్ళకి ఎట్లా ఆలోచన వచ్చిందో, ఇక congress పార్టీ వాళ్ళు ఎట్లాగో జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తలేరు, ఇట్లా గట్లయినా ఆ వంతెన నిర్మించాలని ఆ యొక్క జనగామ జిల్లా దగ్గరలో ఉన్న గ్రామ ప్రజలు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి యొక్క ఫోటోని గాడిద మీద అంటించి మరి అసలు మా ఆ ఆలోచన ఎట్లా వచ్చిందో విచిత్రంగా అనిపించింది. ఒకసారి చూడండి ఇక.
ఏంట్రా అవి? నా పోస్టర్లు ఎవరు అంటించారా?
తెలవదు బావా.
ఆ? ఏయ్,
నువ్వు ముందు అద్దాలెత్తు. ఈ మూడులో గనక పబ్లిక్ నేను చూసిననుకో పచ్చి బలగొడుతుంది. ఏ నువ్వు పోనీ.
నిజంగా అసలు నాకు ఇదంతా చూసిన తర్వాత ఏమనిపించిందంటే, ఇదే ప్రచారం ఇట్లా కనుక జూబ్లీ హిల్స్లో చేస్తుంటే మాత్రము congress పార్టీ congress పార్టీ జాడపత్త లేకుండా పోయేది. అయితే మంత్రులు అసలే ప్రచారానికి వస్తలేరు, వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు congress పార్టీ జూబ్లీ హిల్స్లో అట్టర్ ఫ్లాప్గా ఓడిపోతుందని. అయితే ఈ విధంగా వాళ్ళ క్రేజ్ పెంచుకోవడానికి అట్లే ఆ యొక్క ప్రభుత్వాలకి వ్యతిరేకంగా ప్రజలు కలెక్టరేట్ ఆఫీస్ గాడిద మీద మరి వెంకటరెడ్డి ఫోటోను అతికిచ్చి మరి తీసుకెళ్ళిపోయారు అన్నట్టు. అయితే పోలీసులు అతిక అసలు ఇట్లా అంటించిన ఫోటోని రెండు మూడు సార్లు గుంజిర్రట. అయితే ఇది ఇంత గట్టిగా ఉంది, అది ఫెవికి గిట్ట అతికిచ్చి రాని ఇంకోసారి గుంజితే అది పర్రన జరిగిపోయింది. అయితే ఇదంతా చూసిన తర్వాత వెంకటరెడ్డి కోమటిరెడ్డి అనుకున్నాడట, అమ్మా ఏం గోసరా, ఎంత గోస పాడుపడే, జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసి మంచి పేరు పొందాలనుకున్నా కానీ నేను అనవసరంగా ఇక్కడ పేరుని పోగొట్టుకున్నా, పోయి పోయి గాడిద మీద నా పిక్చర్ని పెట్టి మరి ఊరంతా తిప్పుతారా అన్నట్టుగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి సాయంత్రం పూట బాగానే అసలు బాగా బాధపడ్డాడట. మామూలుగా బాధపడలే, బాగా బాధపడ్డాడట. అసలు ఊహించలేదట అతను అట్లా ప్రజలు చేస్తారని. సో అందుకనే congress పార్టీ అసలు ఊర్లలో చక్కదనం లేదు, ఊర్లలో చక్కదనం లేదు, వాళ్ళ నియోజకవర్గాల్లోనే చక్కదనం లేదు. అట్లాంటిది వీళ్ళు జూబ్లీ హిల్స్లో ఉద్ధరించడానికి వస్తే ఓ మహిళలు పట్టుకొని గల్లా పట్టుకొని గ్యారెంటీలు అడిగేసరికి ఆ భయంతో దయచేసి మీరు ఎవ్వరూ జూబ్లీ హిల్స్ వైపు కన్నెత్తి చూడకండి, గల్లా పట్టుకుని అడుగుతూ ఉన్నారు, మన పరిస్థితి వేరుంటుంది, ఉన్న పేరు కాస్త పోగొట్టుకున్నాడు తప్ప మనం చేసేది ఏం లేదు. జూబ్లీ హిల్స్ వైపు రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినా, అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చినా కూడా పోతున్నాం, పోయినాం, చూసినాం, వచ్చినాం అన్నట్టుగానే మాట్లాడండి, కానీ మేం పోమని ఎవరు కూడా ఎదురు చెప్పకండి అన్నట్టుగా ఈ యొక్క మంత్రులు ఏకమై గుసగుసలాడుకున్నారట. అందుకనే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారిని ఇక ఆ విధంగా ఊరేగింపు చేశారనేది ఇక్కడ మనకు అవుపడతా ఉంది.